హాయ్ అండి, నిన్న కోసిన చిక్కుడుకాయలతో సింపుల్గా కూరండి చూపిస్తాను మీకు. ఇవి కట్ చేసుకుంటున్నాను అండి. స్టవ్ వెలిగించుకునండి, కళాయి పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ వేసుకోవచ్చు, తగినంత ఆయిల్ వేసుకోవచ్చండి. ఆయిల్ మరిగిన తర్వాత అండి ఉల్లిపాయలు కూడా 4 పచ్చిమిర్చి చీలికలుగా చీరుకొని 2 వేస్తున్నాను. ఇవి ఎర్రగా వేపుకోవచ్చు. ఆనియన్ వేగడానికండి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను ఇందులో, తొందరగా మగ్గిద్ది. ఆనియన్స్ కలుపుతూ కొంచెం ఎర్రగా వేపుకున్నానండి. ఇవి కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో వేస్తున్నానండి. కొంచెం మగ్గుతాయి, ఇత్తనే తొందరగా మగ్గిపోతే మనకి ఇంట్లో కాసిన చిక్కుడుకాయలండి, ఆర్గానిక్ కాబట్టి తొందరగా అయిపోతుంది curry, బాగుంటుంది కూడా. కొంతమంది కుక్కర్లో కూడా చేసుకుంటారు ఇడ్లీ. మగ్గించుకోవచ్చండి మూత పెట్టుకొని. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలండి. కొంచెం కొంచెం మగ్గితే ఇందులో టమాటా వేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలండి మగ్గించుకున్నాను. ఇందులోని కొంచెం మగ్గింది చూసారా చిక్కుడుకాయ. ఇప్పుడు టమాటా వేసుకోవచ్చు. ఇందులో నేను 2 టమాటాలు కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇవి కూడా టమాటా చిక్కుడుకాయ కొంచెం మగ్గించుకోవచ్చు మూత పెట్టి కలుపుకొని. మధ్య మధ్యలో తీసండి కలుపుకుంటున్నాను నేను. కొంచెం మగ్గితే ఇంకా ఉప్పు కారం వేసుకోవచ్చు, తీసుకొని కలుపుకోవచ్చండి. మగ్గింది టమాటా కూడా కొంచెం. ఇందులో మనం ఇంత కొంచెమే ఉప్పు వేసుకున్నాను కదండి, ఇంకా కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు, పడుతుంది తగినంత సాల్ట్ వేసుకోవచ్చు. కావాలంటే మరలా వేసుకోవచ్చు ఉడికేటప్పుడు. కారం చూసారా, ఇందులో మాకు పసుపు ఉంటుంది కానీ పసుపు మరలా వేరేగా వేయనండి. 1.5 స్పూన్ వేసాను నేను. కలుపుకోవచ్చండి.
కొంచెం కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం మగ్గించుకోవచ్చండి. ఇవన్నీ ఉప్పు కారం ముక్కలకు పడుతుంది బాగా కలుపుకోవచ్చండి. టమాటా కూడా మగ్గిపోయింది బాగానా. ఇందులో కొంచెం వాటర్ పోసుకోవచ్చండి. గ్లాసు ఇన్ని నీళ్ళు పోయిను, కొంచెం ఉడికేలాగా ముక్కలు కొంచెం చూడండి. వాటర్ పోసుకొని ఉప్పు కారం చూసుకొని ఇప్పుడే మూత పెట్టి దగ్గరగా ఉడికించుకోవచ్చు. ఎక్కువ మగ్గలుంటే మాల కట్టుకుంటారు, తక్కువ ఉంటే పినిసి గుచ్చుకుంటారు, అంతేనండి. చూసుకుందాం అండి. అయిపోయిందండి, దగ్గర పడింది curry. ఏమీ వేయలే చూసారండి, ఓన్లీ ఉప్పు కారం. చాలా టేస్ట్గా ఉంటుంది curry. curry దగ్గరగా అయిపోయిందండి. స్టవ్ని ఆఫ్ చేసుకోవచ్చు. సింపుల్గా వండుకునే చిక్కుడుకాయ curry అండి. Thanks అండి.